యాక్చువల్గా ఏంటంటే చాలా ఇన్స్టాలోని అండ్ ఫుడ్ వీడియోస్ యూట్యూబ్లో చూస్తూ ఉంటాను. చాలామంది అంటే బల్క్గా ఎక్కువ ఎక్కువ ఫుడ్ తింటూ ఉంటారు. అంటే అసలు ఎలా తింటారు ఎలా తింటారు అనుకునేదాన్ని. కానీ ఏంటంటే మన తెలుగు పీపుల్స్కి ఏంటి, ఒకరు ఏదైనా కంటిన్యూగా చేస్తే మనము అదే చేయాలి, అలా తినాలి అన్న థాట్స్ వస్తూ ఉంటాయి కదా, ఎవరు ఏది చేస్తే అది చేయాలని. సో డైలీ ఆ రీల్స్ చూసి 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 నాకు కూడా ఒక్కసారి వాళ్ళ తినాలి, వాళ్ళ ట్రై చేయాలి అనిపించింది. సో అందుకని ఈరోజైతే ఫుడ్ ఆర్డర్ పెట్టాను. నేను తినగలనో లేదో నాకు తెలియదు, బట్ నేను ట్రై చేస్తాను. I hope తింటానని అనుకుంటున్నాను. నేను తినేస్తాను ఇన్ జనరల్గా ఎక్కువ ఫుడ్డే, కానీ ఒక్కసారి తినలేను అనమాట. కంటిన్యూగా తింటూ ఉండడం అలవాటు. సో ఇప్పుడు వీళ్ళ రీల్స్ చూసి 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 తినాలి అని కోరిక పుట్టి నేను కూడా ఆర్డర్ చేశాను. చూద్దాం ఎంతవరకు తినగలుగుతాను, ఎంతవరకు కంప్లీట్ చేయగలుగుతాను అనేది ఒకసారి నేను చూడాలి. I mean నన్ను నేను టెస్ట్ చేసుకోవాలి అనుకుంటున్నా, అందుకే ఆర్డర్ చేశాను. చూద్దాం రండి. Here is the French fries, ఇది chicken wrap and tomato ketchups, orange, ఇది వచ్చేసి crispy chicken burger and one more burger. ఏం తింటానో తెలీదు, బట్ తినాలి అని అనుకుంటున్నా. సారీ, ఇవి chicken nuggets, French fries. Oh, quantity ఎక్కువే వచ్చింది. టేస్ట్ ఎలా ఉంటాయో చూద్దాం. Chicken burger and here is my favourite crunchy chicken wrap. Spice ఎక్కువ ఉన్నట్టుంది. Just see. So here is my meal. ఈ మీల్ ఎంత తింటానో చూద్దాం. ఫస్ట్ బాగుంది, బట్ లైట్గా సాల్టీగా ఉంది.
Chicken nuggets. చాలా బాగున్నాయి చికెన్ నగెట్స్. మీరేమనుకుంటున్నారు? నేను తినగలను అనుకుంటున్నారా లేక తినలేను అనుకుంటున్నారా? నేను ఎప్పుడు ఇలాంటి ఫుడ్ ఛాలెంజెస్ అవి ట్రై చేయలేదు. For the first time I'm trying. నేను అసలు ఇలా ఫుడ్ తింటూ వ్లాగ్ చేస్తున్నా ఎప్పుడు అనుకోలేదు, బట్ ట్రై చేస్తున్నా. టు బి హానెస్ట్లీ చెప్తున్నా, చాలామంది ఫుడ్స్ తింటూ ఉంటారు కదా, వాళ్ళని చూస్తే అనిపిస్తుంది అంటే ఆ టైంకి అలా టెంప్ట్ అవుతూ ఉంటా, నేను తినాలి నేను తినాలి అని. తినాలి అని అనుకున్నాను కానీ తింటానని అయితే ఎప్పుడు అనుకోలేదు. చికెన్ నగెట్స్ అయితే డామ్ గుడ్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ క్యాప్ కూడా తీయడం రావట్లేదు నాకు. ఏంటి ఇంత గట్టిగా ఉంది ఇది? నాకు తీయడం రావట్లేదా లేకపోతే ఇదే గట్టిగా ఉందా తెలియట్లేదు కానీ my God, ఇది నా వల్ల అయ్యే పనిలే లేదు. మా డాడీని పిలవాల్సిందే, మా డాడీ వచ్చి తీస్తారు. అప్పటి వరకు ఈలోపు కొంచెం ఫుడ్ తింటా.
టమాటో కెచప్ డిప్స్ ఇన్నున్నా కూడా మైనస్ లేనిదే food, chicken nuggets mainly chicken నగెట్స్కి minus లేనిదే ఫుడ్ కంప్లీట్ అవ్వదు. బట్ మీరు మైనస్ ఇవ్వలేదు. అసలు వీళ్ళు ఎలా తింటుందో కూడా అర్థం కావట్లేదు. జస్ట్ ఒక 6 మినిట్స్ అవుతుంది నేను స్టార్ట్ చేసి, 6 to 10 minutes. నా నోరు ఆల్రెడీ నొప్పి వస్తుంది. అంతసేపు ఎలా తింటారో అర్థం కావట్లే. నొప్పి వచ్చేస్తుంది వాళ్ళు.
కానీ తినడం చాలా కష్టం. ఎందుకంటే అంత ఈజీగా ఫుడ్ అయితే తినలేమండి. నాకు ఫ్రెంచ్ ఫ్రైస్, నగెట్స్ తినడానికి ఇంత టైం పడుతుంది. అసలు ఆ బిర్యానీలు, ఆ చికెన్ బోన్స్తో ఎలా తింటారు అంత ఫాస్ట్గా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సక్సెస్ఫుల్గా మూత కూడా వచ్చేసింది. ఎంత కష్టంగా ఉందంటే అంత కష్టంగా ఉంది. ఏమైనా స్పైస్గా ఉంటుందేమో ఎక్స్పెక్ట్ చేద్దాం. ఇది కొంచెం చప్పచప్పగా ఉంది. పెరి పెరి యాడ్ చేసాక నోటికి స్పైస్గా ఉంది, లేదంటే నార్మల్ చప్పగా ఉంది. మండిపోతుంది. ఎక్కువ కారం తిన్నా తట్టుకోలేము, అలానే చప్పగా ఉన్నా తట్టుకోలేము. ఏంటో మనం.
బాగుంది. Very tasty. Peri peri వేసుకుంటే స్పైస్ ఎక్కువగా కారంగా ఉంది, అలా వేసుకోకపోతే చప్పగా ఉంది. ఇలా తినలేకపోతున్నాను, అలా తినలేకపోతున్నా. నేను తిన్న ఈ బర్గర్లోని, ఫ్రెంచ్ ఫ్రైస్లోని, నగెట్స్లోని, దీనిలోని మీకు ఏది బాగా, ఎవరికి ఏ ఐటమ్ అంటే బాగా ఇష్టమో కామెంట్ చేయండి. టేస్టీగా ఉంది, బాగుంది. నేను తినలేకపోతున్నాను, పిట్ అయిపోయింది. చాలా స్పైస్ ఉంది. తిన్నప్పుడు తెలియలేదు కానీ పెరి పెరి ఇప్పుడు తెలుస్తుంది. చాలా స్పైసీగా ఉంది. ట్రై చేయాలని లేదు, బట్ నాకు ఏదో ఫుడ్ తినాలన్నా కాకుండా ఈ రీల్స్ కూడా వస్తుంది. లైక్ ఎలా అనుకున్నారు, రీల్స్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యావంటే చెప్పలేను, బట్ నాకు అనిపించింది చెప్తున్నా. ఇప్పుడు ఈ ఫుడ్ ఎలా తింటున్నాను, టైం లిమిట్ ఉంది. కొంతమంది 5 minutes or 6 minutes, 4 minutes, 3 minutes complete చేస్తున్నారు చూసారా. అలా ఒక 5 మినిట్స్లోని ఒక 50 పానీపూరీస్ తినాలి అని ఉంది.
కానీ ఆ ఛాలెంజ్ నేను అసలు గెలవగలనా అన్న డౌట్ కూడా ఉంది. ఎందుకంటే మనం ఫుడ్ తింటాం, కానీ చాలా స్లోగా తింటాం. అలాంటి 5 మినిట్స్లో 50, నాకు ఆల్మోస్ట్ 10 to 8 minutes పడుతుంది 2 ప్లేట్స్ తినడానికి. అలాంటి 50 అంటే ఆలోచించాలి, బట్ ట్రై చేస్తాను. మీరు ఎంతమంది నేను తినగలను అనుకుంటున్నా అంటే ఇప్పుడు నా వీడియో చూసేస్తాం, సో దాన్ని బట్టి అడుగుతున్నా, ఎంతమంది నాలో తినాలి నేను తినగలను అని అనుకుంటున్నారు? నా వీడియో చూస్తున్నారు కదా నేను తినే ఇది కానీ, సో దీన్ని చూసి బేస్ చేసుకుని నేను తినగలనా లేదా అని చెప్పండి. అమ్మో, I'm done. నా వల్ల కావట్లేదు ఎంత తినడం. ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాను, నా బెస్ట్ నేను ట్రై చేశాను. బట్ అట్ లాస్ట్కి అయితే బర్గర్ కొంచెం ఉండిపోయింది అండ్ ఇది కొంచెం ఉండిపోయింది, కొంచెం డ్రింక్. ఇప్పటికే చాలా కష్టపడి తిన్నాను, చాలా పొట్ట ఫిట్ అయింది. ఇంకా డిన్నర్ కూడా స్కిప్ చేసేయలేము, అంత హెవీగా తిన్నాను. సో ఇదైతే నేను తిన్నాను.